నేపాల్లో ఇది నా రెండో రోజు అండి. నేను వచ్చేసి ఇప్పుడు కాఠ్మాండు అనే ఊర్లో ఉన్నాను. నేపాల్ రాజధాని అనమాట ఇది. ఇక్కడ నుంచి నేను పోఖరా అనే ఇంకొక ఊరు వెళ్తున్నాను. ఈ నేపాల్లో మెయిన్ మెయిన్ టూరిజం స్పాట్స్ ఏంటంటే కాఠ్మాండు, పోఖరా అనమాట. కాఠ్మాండులో గత వీడియో చూసుకుంటే మొత్తం సిటీ టూర్ కొట్టేసాం ఇక్కడ. ఒకవేళ ఆ వీడియో చూడకపోతే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నానండి, వెళ్ళి క్లిక్ చేసి చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ నుంచి నా ప్రయాణం బస్ జర్నీ. చాలామంది ఏంటంటే అంటే ఎవరు వచ్చినా కానీ ఇక్కడికి బై ఫ్లైట్ కాఠ్మాండూనే వస్తారు కాబట్టి ఇక్కడ నుంచే పోఖరా వెళ్తారండి. ఈ వీడియోలో ఏంటంటే ఇక్కడ నుంచి నేను పోఖరా ఎలా వెళ్తున్నాను, అలాగే వెళ్ళే దారిలో లొకేషన్లు ఎలా ఉంటాయి అనేది చూడబోతున్నాం. దాదాపుగా ఒక 200 కిలోమీటర్లు అయితే ఉంటుందండి జర్నీ. ఒక 6 నుంచి 8 గంటల ప్రయాణం అయితే పడుతుంది. చాలా దరిద్రంగా ఉండిద్దని చెప్పారు జర్నీ ఇక్కడ లోకల్ పీపుల్ అయితే. రోడ్లు అసలు బాగుండవంట, చూద్దాం వెళ్ళే దారిలో. అదొకటి. ఇక్కడ టూరిస్టులు చాలామంది వస్తారు కాబట్టి టూరిస్ట్ బస్సులు ఉంటాయి సపరేట్గా. అవేంటంటే కొంచెం లగ్జరీగా ఉంటాయి, సీట్ కంఫర్ట్ కానివ్వండి, బస్సు మొత్తం నీట్గా ఉంటుంది. ఇప్పుడు నేను వెళ్ళబోయేది వచ్చేసి లోకల్ ట్రాన్స్పోర్టేషను. టూరిస్టులు ఎవరు కూడా వాడరు, కానీ నేను వాడుతున్నాను. చూద్దాం జర్నీ ఎలా ఉంటుందో ఏంటో. ఈ వీడియో అయితే ఎండ్ అవుతుంది నా స్టేతో. అక్కడికి వెళ్ళి నేను నా ఆశ్రయం వెతికేసుకొని వీడియో అయితే ఎండ్ చేసేస్తాను. అప్పటి వరకు చూడండి ఎలా ఉంటుందో నాకు తెలియదు, వెళ్ళిపోదాం. బ్యాగ్ అయితే చాలా భారీగా ఉందండి, కానీ తప్పదు కదా. అబ్బో ఈజీగా ఒక 22 కిలోలే ఉంటుంది అనుకుంటా. ఏంటి ఒక బ్యాగే అనుకుంటున్నారా? ఇంకొక బ్యాగ్ కూడా ఉంది. నా మెయిన్ మెయిన్ వస్తువులన్నీ ఈ బ్యాగ్లో పెట్టుకుంటా, పాస్పోర్టు, ఎలక్ట్రానిక్స్ అవన్నీ. ఈ బ్యాగ్లో బట్టలు, మిగతా వస్తువులు. సో ఎందుకంటే ఈ బ్యాగ్ ఇంపార్టెంట్. ఇది ముందర వెయిట్ ఎక్కువ అవడం వల్ల ఇది వెనక్కి లాగుతున్నా కానీ ఇది ముందర కొంచెం లాగుతుంది. ఇప్పుడు కంఫర్ట్ ఉంది. ఎందుకైనా అనమాట ట్రావెలర్లో ముందర బ్యాగ్ మెయింటైన్ చేసేది. ఏదైనా కొంచెం కష్టమే, తప్పదు, కష్టాన్ని కూడా ఇష్టంగా చేసేయాలి. ఇక్కడ హిందువుల తర్వాత ఎక్కువగా ఉండే మతం బుద్ధిజం. ఈ హాస్టల్ ఓనర్ బుద్ధిస్ట్ అనుకుంటా. ఎక్కడ చూసుకున్నా అవే కనపడుతున్నాయి. కానీ బాగుందండి hostel. Bye bye guys, rest up Kathmandu hostel. బాగుందండి, సర్వీస్ బాగుంది. నేనైతే రికమెండ్ చేస్తాను, ఎందుకంటే ఇక్కడ నుంచి యాక్సెసిబిలిటీ బాగుంది సిటీ మొత్తం కవర్ చేయడానికి. మనం ఏంటంటే మెయిన్ మెయిన్ ప్లేసులు నడుచుకుంటూనే వెళ్ళిపోవచ్చు ఇక్కడ నుంచి. ఇక్కడ వీళ్ళకి హిందీ కూడా వస్తుందండి. ఇప్పుడు పోఖరా లోకల్ బస్ అని చెప్పా కదా, అక్కడికి ఎలా వెళ్ళాలో నాకు తెలియదు. నమస్తే బ్రదర్, కేసే జానా పోఖరా బస్కే లియే?
नमस्ते।
आप टिकट भी कर सकते हैं लग्जरी बस के लिए, और आप लोकल बस में भी।
లగ్జరీ నయ్యే, లోకల్ బస్ చాహియే.
लोकल बस के लिए आप बस स्टेशन पे जाइए और वहाँ पर पूछ नया बस पार्क माछा पोखरी।
యహా సే కితనా దూర్ high?
Almost 2.5 kilometers.
okay Okay, ఇక్కడ నుంచి 2.5 కిలోమీటర్లు అంటండి. నయ్యా bus stop.
Yeah,
Okay, Naya bus stop Google మ్యాప్లో చూసేసుకొని వెళ్ళిపోదాం. అక్కడికి వెళ్ళగానే చూద్దాం మిగతా process. Thank you brother. Oh change, నేను మర్చిపోయినా వాళ్ళే ఇస్తున్నారు. ఇక్కడ నేపాల్ మన బోర్డర్లకు ఆనుకొని ఉండడం వల్ల హిందీ కూడా మాట్లాడతారు వాళ్ళు. ఆప్కా హిందీ బహుత్ అచ్చి హై.
thank you.
మీ హిందీ చాలా బాగుంది అంటున్నాను. ఇక్కడ యాప్లో ఇదైతే బుక్ చేశానండి వెహికల్. ఇక్కడ అందరూ కొండ ప్రాంతం కదా, పల్సర్ బండ్లే వాడుతున్నారు దాదాపుగా. భయ్యా ఆ పాతో పాతో యాప్
हाँ, पात पठाओ।
పతావు పతావు యా యా పతావు. మన సైడ్ ర్యాపిడో లాగే ఇక్కడ పతావు. Okay brother, go slowly.
नहीं बस पार
Yeah yeah Naya bus park, Pokhara Pokhara. ఇక్కడ 2.5 కిలోమీటర్లు నడవడం మ్యాటర్ కాదు. ఇక్కడ నుంచి నాకు ఈ పాతో యాప్ ఎంత చూపించింది, 70 రూపాయలు చూపించింది. నేపాలీ రూపాయలు అంటే మన కరెన్సీలో ఒక 50 రూపాయలు అట్లాగా. ఎందుకు 50 రూపాయలు కాడ ఎనర్జీ టైం వేస్ట్ చేసుకోవడం అంత కరెక్ట్ అని అనిపించలేదు, అందుకే బుక్ చేశాను. నేపాలు చూస్తుంటే మరొక ఇండియాలాగే కనపడుతుంది. ఇంకా దీన్ని ఇండియాతో కూడా నేను కంపేర్ చేయదలుచుకోవట్లేదండి, ఎందుకంటే మన ఇండియానే చాలా వరకు బెటర్గా ఉంది. నేపాల్లో పోలీసులు ఆ విధంగా ఉంటారు. ఇంకా ఇక్కడ డివైడర్లు చాలా తక్కువ చూస్తున్నానండి. మన గుంటూరు విజయవాడ చూసుకున్నా కానీ డివైడర్లు కనపడతాయి సిటీలో. అలాంటిది ఇక్కడ కాఠ్మాండూలో చాలా వరకు డివైడర్లు లేవు. ఇక్కడ వచ్చిందిలే ఇప్పుడే. ఇదేలా మిస్ అయ్యాను అబ్బా నేను. ఇక్కడ స్లమ్ ఏరియా కూడా ఉందా? మళ్ళీ కాఠ్మాండు వస్తే కవర్ చేస్తాను ఖచ్చితంగా. చూద్దాం నేపాల్లో స్లమ్ ఏరియా ఎలా ఉంటుందో. భయ్ ఏ కాఠ్మాండు హై, ఏ కాఠ్మాండు
ये हाँ, काठमांडू का ही पार्ट है।
ఏ పార్ట్ హై కాఠ్మాండు మే? మా కాఠ్మాండులో పార్ట్ అయ్యి ఉండి రోడ్లు చూడండి ఎలా ఉందో. రాస్తా అచ్చి నహీ హై భాయ్,
हाँ, अच्छी नहीं है रास्ता।
రాస్తా అచ్చా నహీ.
हाँ,
ఏ క్యా భాయ్?
वैसे
బాగ్మతి రివర్,
कहने को तो ये रिवर है।
రివర్ కా నామ్
रिवर का नाम इसका विष्णुमती।
విష్ణుమతి.
हाँ।
ఓ భగవాన్ నామ్, భగవతీ నామ్.
हाँ, भगवान का नाम। हाँ।
ఓకే, దేవుడి పేరు పెట్టిన ఆ నదిని ఎలాగా చెత్త చెత్త కాలుష్యం చేస్తారో చూడండి.
मुझे बहुत गर्मी होती है उधर, इसीलिए जाने का मन नहीं करता ना।
ఓకే ఓకే,
ये बस स्टेशन, ये बस पार्क है, हाँ नया बस पार्क
నయ్యా నయ్యా, ఓకే ఓకే, నయ్యా బస్ పార్క్. ఇక్కడ వీళ్ళు దీన్ని బస్ పార్క్ అంటున్నారు. మన సైడ్ బస్ స్టాండ్ అంటాము, విదేశాల్లో బస్ స్టేషన్ అంటారు. ఎంత తేడా ఉందిరా బాయ్.
ठीक है।
అమ్మ ఇక్కడికి వస్తే ఎప్పుడు రెడీగా ఉంటాయి అనమాట. Pokhara, I'm going to Pokhara. మనోడు పాపం వచ్చేదారిలో కష్టాలు చెప్పాడండి. ఒక 100 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చాను. రెక్కాడితే కానీ డొక్కాడదంట. Okay brother, all the best. Bye.
आप कहाँ तक है?
టికెట్ కి కహా?
मतलब
యా యా పోఖరా. యా ముझे अच्छा सीट चाहिए फ्रंट.
ठीक है, उधर जाइए नहीं तो।
पोखरा पोखरा कितना भैया?
780.
780. ఓకే, 780 రూపాయలు అండి నేపాలీ రూపాయలు. మీకు స్క్రీన్ పైన ఇస్తున్నాను. మనం బండి ఎక్కేసి వచ్చేసాం, అక్కడ దింపేశాడు. వచ్చేసి ఇంక టికెట్ అయితే తీసుకుంటున్నాము. ठीक है भाई, एक दीजिए. నామ్ రామ్. యా ఇదిగోండి టికెట్ ఈ విధంగా ఉంది. ఇక్కడే 600 రాశారు. 600 బాయ్.
780 Nepali.
ओ क्या भाई, कितना कितना समय में जाता पोखरा?
मिनट में निकलेगा, 6 आवर में पहुंचेगा।
ओ 6 आवर्स। ओके धन्यवाद। हाँ कहाँ मेरा बस?
टिकट आपका?
हाँ टिकट है मेरा पास। हाँ ఇదిగోండి టికెట్. भैया मुझे फ्रंट सीट चाहिए वीडियो रिकॉर्डिंग के लिए।
ओ फ्रंट सीट तो सिंगल सीट है, वो ये सीट
ये फ्रंट नहीं देता?
बुक हो रहा है, बुक है कि
कितना है खरीद? कितना?
बुक है कि
ऑलरेडी बुक। मैं दूसरा गाड़ी में जाता, मुझे फ्रंट चाहिए वीडियो के लिए। मैं वेट करता हूँ, वेट कर सकता हूँ। वीडियो रिकॉर्डिंग के लिए अच्छा सीट चाहिए।
भाई साहब रिक्वेस्ट, फ्रंट सीट लेना है ना, तो ले लो।
हाँ फ्रंट सीट, फ्रंट सीट दो।
वो आप थोड़ा हाइट है, दूसरा आदमी दिक्कत है, दो लियो, आप अकेला बैठो।
ओके दो लियो। ఓకే they దో. వీళ్ళు ఏమంటున్నారంటే అండి, 2 సీట్లు తీసుకో, ఫ్రంట్ కూర్చోవచ్చు, మంచిగా నువ్వు వీడియో రికార్డ్ చేసుకోవచ్చు అంటున్నారు. నేను నా కోసం కాదు, మనందరికీ చూపించడం కోసం తీసుకుంటున్నా. బ్యాగ్ వాళ్ళు పైన పెడతా అన్నారు. ఉప్పర్ దాల్తా నై దాల్తా? ఓకే మేరా బాటిల్ అందరు దాల్తా, Water bottle.
ठीक है बस। Okay.
Bag వాళ్ళు పైన పెట్టేస్తా అన్నారండి. ఈ 2 సీట్లు మనయే, ఇంకా ప్రశాంతంగా కూర్చోవచ్చు. ఇంకా కంప్లీట్గా నిండలా ఇది బస్సు. మరి వెళ్ళేదారిలో ఎక్కించుకుంటారా లేకపోతే ఎట్లాగో చూద్దాం. మనకు మాత్రం వీడియో రికార్డ్ చేసుకోవడానికి సూపర్ కంఫర్ట్ అండి. మన బ్యాగ్ ఇక్కడ పెట్టుకోవచ్చు, మనం ఇక్కడ కూర్చోవచ్చు.
उनीहरू दुईजना उसले।
అమ్మ ఈ రాజధానికి ఓ దండం అండి బాబు. ఆ మిజోరాంలో ఐజ్వాల్ అని ఒకటి ఉంటుంది, అది సూపర్ ఉండిద్ది కదా దీనికన్నా, కాఠ్మాండు కన్నా. ఇప్పుడే ఒక ఆశ్చర్యం చూశాను, ఇక్కడ వైఫై అనేది చూస్తున్నారు కదండి, రోటర్ ఉంది, ఇది స్కాన్ చేసుకుంటే మనం కనెక్ట్ చేసుకోవచ్చు అంట. స్పీడ్ అయితే రాదు, ఓకే ఓకే బాగుంటుందంట. ఆయన కండక్టర్ వెళ్ళి అందరినీ పట్టుకురావడం కస్టమర్లని, సేమ్ మన సైడ్ లాగే. నమస్తే భయ్, నమస్తే నమస్తే.
कति भयो तपाईँको? कतिजना भयो?
అదిగోండి అట్లాంటి స్నాక్స్ అవి ఇవి అమ్ముతూ ఉంటారు వాళ్ళు మన సైడ్ లాగే. మన బ్యాగ్ అయితే ఎడేసారండి, తాడు పెట్టి కట్టమని చెప్పాను, వాళ్ళు కట్టకపోతే అది పడిందంటే ఇంకంతే. వెహికల్ అయితే ఇదండి చిన్నది. ఆ ఫ్రంట్ వ్యూ అయితే అదిరిపోయింది. నేనుండే హాస్టల్లో వాళ్ళు ఏమన్నారంటే టూరిస్ట్ బస్సులో మీరు మంచిగా వెళ్ళొచ్చు, లోకల్ బస్సులో మీరు వెళ్ళలేరు, ఇరిగిరిగ్గా ఉంటుంది, చాలా కష్టం అని చెప్పారు. నాకైతే కంఫర్టబుల్గానే ఉంది, అంటే ఫ్రంట్ కూర్చున్నాక బాగానే ఉంటుంది. వెనమాల సీట్లు కూడా చూస్తాను చూడండి ఎంత బాగున్నాయో. షాక్ అండి బాబు, ఇక్కడ కన్నప్ప సినిమా ఆడుతుంది నేపాల్లో. సూపరు, నేపాల్లో కూడా కన్నప్ప సినిమా ఆడుతుంది. పెద్ద పోస్టర్ వేశారు బయట. భయ్యా ఆప్ కన్నప్ప మూవీ దేకా? కన్నప్ప नहीं देखा क्या भैया?
नहीं,
भगवान का फिल्म టైం नहीं है.
टाइम नहीं, टाइम नहीं।
దాదాపుగా ఒక గంట సేపటి తర్వాత అయితే బండి స్టార్ట్ అయిందండి. అందరూ ఫుల్ అయిన తర్వాతే స్టార్ట్ అయింది బండి. ఇంకా వీళ్ళు వెళ్ళేదారిలో అక్కడక్కడ ఇట్లా ఆపుతూ ఉంటారండి, మొత్తం నింపేయాలి ఎలా అయినా కానీ.
पहाडी घर बस्नुहुन्छ।
కాఠ్మాండు లిమిట్స్ అయితే దాటామంటండి. చాలా పెద్దదే కాఠ్మాండు, బండిలో వస్తుంటే తెలుస్తుంది. ఇక్కడ నుంచి ఇంకా లొకేషన్లు అవి చూసుకుంటా వెళ్ళిపోదామండి. మళ్ళీ మధ్యలో ఫుడ్ తినడానికి ఆపుతారు అంట. భయ్యా food break high?
थोड़ा 50-70 किलोमीटर।
ఓ 50 కిలోమీటర్ బాద్ మే. ఓకే, 50 కిలోమీటర్ల తర్వాత ఫుడ్ బ్రేక్ అంట. భయ్యా పని బాగుంది, డైరెక్ట్గా దీంట్లో గూగుల్ ఓపెన్ అయిపోయింది. మంచిగా రూటర్, వైఫై, స్కానింగ్ కోడ్. నేపాల్లో పెట్రోల్ పంపులు అండి.
ఇదంట స్వరంగ మార్గం అయితే వేస్తున్నారంట కొండ మధ్యలో నుంచి.
सुरंग
అది ఒక 3 నెలల్లో అయిపోద్దంట.
ये छोटा वाला ये सर्विस ओ
కితనా కిలోమీటర్?
4.5 किलोमीटर।
అదిగోండి మెయిన్ టన్నల్, అది పూర్తయితే కితనా కిలోమీటర్ ఆదా హై బాయ్?
4 kilometre.
7 kilometre tunnel, 4 kilometre. Okay, traffic జామ్లో అవ్వకుండా ఇంకా అదొక టన్నల్, ఇది ఒకటంట. దగ్గర దగ్గర ఇంచుమించు ఒకటే వస్తుందంట, కొండ ఎక్కి దిగేదాను టన్నల్ గుండా వెళ్ళేది కూడా. కానీ టన్నల్ అంటే అది చాలా ఖర్చుతో కూడుకుందండి. రోడ్లు ఇంత వరస్ట్గా ఉన్నాయండి. ఇదంతా దుమ్మే అండి, మొత్తం ట్రాఫిక్ అయిపోయింది. ఈ రోడ్లు అసలు బాగాలేదు, దరిద్రంగా ఉన్నాయి. మనం బయలుదేరింది వచ్చేసి 1ంటికి, టైం 3:30 అవుతుంది. ఇప్పటివరకు 50 కిలోమీటర్లే వచ్చింది, ఇంకా 150 కిలోమీటర్లు ఉంది. వామ్మో. త్రిశూలి నది అంటది, చైనా నుంచి, చైనా
नेपाल का बॉर्डर से
ఓకే, చైనా నేపాల్ బోర్డర్ నుంచి వస్తుందంట అది. అదిరిపోయింది అసలు.
तो बहुत ज़्यादा।
20 నిమిషాలు బ్రేక్ అంటే అండి. ఇక్కడ తక్కువ ఖరీదులో ఫుడ్ తినాలంటే ఇక్కడ అనుకుంటే ఏదో మసాలా లాంటివి చేస్తున్నారు. హోటల్ కూడా ఉంది, గట్టిగా లాగి వచ్చా కొంచెం. ఏంటిది మసాలానా? ఓకే, నూడిల్స్తో చేస్తున్నారు భయ్యా. ఓకే, అమ్మ ఇక్కడ దగ్గర ఇది కూడా ఉందా, బఫెట్ సిస్టమ్. మళ్ళీ హోటల్లో ఏముంటుంది.
అమ్మ ఇదే తీసుకుందాం. ఏక్ ప్లేట్ खाने के लिए rice, chicken. Yes. ఆ రైస్ దాంట్లో అలా వేస్తున్నాడు. ఆ బయట ఆర్డర్ పెట్టుకొని ఇక్కడ లోపల కూర్చొని తినాలంట చెప్పాను, ఇంకా రాలేదు. ఎప్పుడైనా ఏం దొరకనప్పుడు అడ్జస్ట్ అయిపోవడమే. ఫ్రైడ్ రైస్, ఒక కోడిగుడ్డు, ఇవి చేపలంట. కష్టమే తిన్నాం. చేప అయితే తినబుద్ధి కావట్లేదండి, మరి ఆయిల్ ఎక్కువ ఉంది. ఫ్రైడ్ రైస్ తినేసా, ఇంకెళ్ళిపోదాం. ఏమో అనుకున్నా కానీ కాకా హోటల్ అనుకున్నా కానీ బిల్లు బాగానే అయిందండి మనం తినదానికి కూడా. అన్నీ కలిపి దగ్గర దగ్గర 380 రూపాయలు తీసుకున్నాడు మన కరెన్సీలో. చూసారా, మన బ్యాగ్ నీట్గా ప్యాక్ చేశాడు. ఇవి నేపాలీ యాపిల్ అంటండి. ఓకే, రెండు తీసుకున్నాను. నేపాలీ డబ్బుల్లో 30 రూపాయలే అంట. స్క్రీన్ పైన ఇచ్చాను. అరే ఇది మన సైడ్ సేమరెగ్గా అంటారు కదా, సేమ్ అంతే ఉంది. వీళ్ళు నేపాలీ యాపిల్ అంటున్నారు దీన్ని. ఇది కూడా ఒకటి చెప్తున్నాను, చూద్దాం, ఇది కూడా తెలిసిద్దిగా నేపాలీ ఫుడ్ ఎలా ఉంది ఏంటో. అంటే అదే మ్యాగీ మసాలాని పచ్చిగా చేసేస్తున్నారనమాట. ఎలా ఉంటుందో ఏంటో అది. ఇప్పుడు ఏంది సొరకాయ కూడా వాళ్ళు తీసుకొచ్చి దాంట్లో కలుపుతారా? అరే అరే టెక్నిక్. అదే మ్యాగీ ప్యాకెట్లో పెట్టిచ్చేస్తున్నారనమాట. 100? ఓకే, ఇందాక 50 చెప్పారు. అందరూ మన కోసమే వెయిటింగ్ అంట. బై తోడ కోలో by. Thank you, thank you. దీన్ని నేపాల్లో చిట్పట్ అంటారంట, డ్రైవర్ చెప్పారు నాకు. టేస్ట్ అయితే ఓకే ఓకే అండి, ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయొచ్చు. హెల్త్కి అయితే అంత మంచిది కాదని అనిపిస్తుంది నాకు తింటంటే.
మొత్తానికి 120 కిలోమీటర్ల తర్వాత మంచి రోడ్డు అయితే వచ్చిందండి. ఇక్కడ నుంచి ఇంకా 80 కిలోమీటర్లు అయితే ఉంది పోఖరా. దారి పొడుగుతా ఇలా అయితే ఉండదంట, మారతా మారతా ఉంటుందంట. ఆ దరిద్రం కూడా చూద్దాం. ఈయన ఆనందానికి అయితే హద్దులు లేవండి, చాలా ఆనందపడిపోతున్నాడు మంచి రోడ్డు వచ్చేసరికి. పాపం నిజంగా చాలా గ్రేట్ అండి బాబు. కూటి కోసం కోటి విద్యలు అన్నట్టు ఈ డ్రైవింగ్ ఇలాంటి రోడ్లలో నాకు వెళ్ళేవాడిని నాకే అలా ఉంది. ఆయన పాపం డైలీ అదే పనిగా వెళ్ళి వస్తానే ఉంటారంట. నిజంగా చాలా గొప్ప విషయం అండి. పోఖరా ఇంకా 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ నుంచి కొంచెం అభివృద్ధి అయితే కనపడుతుంది. రోడ్లు బాగున్నాయి, చుట్టూతా బిల్డింగ్లు కూడా కొంచెం డెవలప్మెంట్ ఏరియాలో ఉంది. అలాగే ఇప్పుడు ఈ వెహికల్ వచ్చేసి పోఖరాలో పృథ్వీ చౌక్ అనే ఏరియా వరకు వెళ్ళిద్దంట. నేను వెళ్ళాల్సింది వచ్చేసి లేక్ సైడ్ ఏరియా, అదే టూరిజం అట్రాక్షను పోఖరాలో. ఇంకా చీకటి పడిపోతుందండి. నాకు తెలిసి ఇంకొక 2 గంటలు పట్టిద్దాం వెళ్ళేటప్పటికి. అసలు ఈ రోడ్లని నమ్మడానికి లేదండి. చూస్తున్నారు కదా, మంచి రోడ్డు పిచ్చి రోడ్డు, మంచి రోడ్డు పిచ్చి రోడ్డు. ఇంకా జీవితంలో ఈ కాఠ్మాండు నుంచి పోఖరా పొరపాటును కూడా రాకూడదండి బస్సులో. పోఖరాలోకి ఎంటర్ అయ్యానండి. ఇక్కడ నుంచి ఇంకా 3 కిలోమీటర్లు వెళ్తే ఆ పృథ్వీ చౌక్ అనేది వస్తుందంట. పోఖరాలో ఎయిర్పోర్ట్ కూడా ఉంది. ఇది ఎయిర్పోర్ట్ రోడ్ అంటండి, సిటీకి దగ్గరలోనే ఉంది, పర్లేదు. అమ్మా ఇదేం రోడ్డు రా బాబు, పోఖరాలో కూడా ఇంతే ఉంది. Okay bye. ఇక్కడ పృథ్వీ చౌక్ అని ఒక ఏరియాలో దింపేశాడండి అతను. నాకు ఇప్పుడు ఇక్కడ నేను booking.comలో చూద్దామని అనుకున్నాను, బట్ మీకు తెలిసిందే కదా, ఇక్కడికి వచ్చి లోకల్గా మనం ట్రై చేయాలి. ఎందుకంటే ఒక రూపాయి మిగిలిద్ది, ఆ రూపాయి మనకి ట్రావెలింగ్ ఉపయోగపడిద్ది. ఈ పోఖరా అనే ఊర్లో లేక్ సైడ్ ఏరియా అని మంచి టూరిజం అట్రాక్షను, అక్కడే మనం స్టే వెతుక్కోవాలి. ఇంకొక విషయం ఏంటంటే గతంలో ఇక్కడ ట్రావెల్ విత్ బుజ్జి అని ఒక యూట్యూబర్ వచ్చి ఒక హోటల్లో స్టే చేశారంట. రోజు 150 రూపాయలు ఇచ్చారంట, చాలా బాగుందని చెప్పారు. నేను అందుకని అక్కడికే వెళ్దామని డిసైడ్ అయిపోయాను. బుజ్జి గారు అయితే నాకు హోటల్ పేరు చెప్పారు, గాయత్రి అపార్ట్మెంట్ అని. కానీ దాని నెంబర్ లేకపోతే ఆ నెంబర్ వచ్చేసి నేను మహీ సోలో రైడర్ అని ఇంకో యూట్యూబర్ కూడా అదే హోటల్లో స్టే చేశారంట గతంలో. ఇక్కడ ఆయన దగ్గర నుంచి నెంబర్ అయితే తీసుకున్నానండి. ఆ నెంబర్కి కాల్ చేస్తే ఓనరు ట్యాక్సీ అతనికి నేను మాట్లాడతా అన్నారు. ఇదిగోండి చూస్తున్నారు కదా మారుతి 800 చూసుకొని, అంటే మారుతి 800 అంటే ఆ తక్కువ రేట్లో వస్తారని చెప్పి అతని దగ్గరికి వెళ్ళి ఓనర్కి ఫోన్ ఇస్తే అడ్రస్ చెప్పారు, హోటల్ అడ్రస్. ఇప్పుడు హోటల్కి అయితే వెళ్తున్నాం అక్కడికి, గాయత్రి హోటల్కి. ఈ మారుతి 800 కార్లో హోటల్లా దింపినందుకు 220 రూపాయలు అయితే తీసుకుంటున్నారు మన డబ్బుల్లో. కొంచెం ఎక్కువనే అనిపిస్తుంది కానీ తప్పదు. ఆ పతావ్ అనే యాప్, బైక్ యాప్ ఇక్కడ పనిచేయట్లా, కొంచెం దూరంలో ఉన్నట్టున్నాగా సిటీ. నెంబర్ 20.
होइन, पता है मेरे को।
ఓకే ఓకే, సిటీలోకి వచ్చామండి. ఇది మొత్తం టూరిస్ట్ ఏరియా అంట, దీన్ని లేక్ సైడ్ ఏరియా అంటారంట. 20వ నెంబరు. ఇదిగోండి హోటల్ గాయత్రి ఇన్ను. ఇది అసలు గూగుల్లోనే కనపడలా, గూగుల్ మ్యాప్లో చూసిన. ఆయనకి ఫోన్ చేస్తే ట్యాక్సీ డ్రైవర్కి చెప్తే తీసుకొచ్చాడు. వచ్చాం ఇక్కడికి. నైన్ ఇక్కడికైతే వచ్చానండి. మనోళ్ళు అసలు ఏమో 150 రూపాయలు అన్నారు, నాకు మైండ్ పోయింది. ఇక్కడికి వస్తే వీళ్ళేమో 501 1001 అంటున్నారు. आइए भाई, देखिए डॉर्मेट्री है, room number, okay room number 103.
हाँ है ना। ये हाँ, बड़ा रूम और कंफर्टेबल होगा आपको, एकदम बेस्ट है।
ये बड़ा रूम, ये कितना है?
ये आपको 500, ओनली 500 सर।
500 में। वॉशरूम
और वॉशरूम आइए इधर दिखाता हूँ, ये एड्रेस नहीं है इसलिए।
ఓకే. నేపాలీ డబ్బుల్లో 500 అంటే
वॉशरूम अच्छा है, देखिए अच्छा है ना।
వాష్రూమ్ వచ్చా. ఇదిగోండి ఇప్పుడు చూసింది అయితే మనం 500 నేపాలీ రూపాయలు స్క్రీన్ పైన ఇచ్చాను. ఇంకా పైకి వెళ్తే 500 నేపాలీ రూపాయలు అంటే తక్కువేలేండి. This is attachable bathroom.
या ब्रो,
ఇది వచ్చేసి కితనా 1000 1000.
हाँ ये आप 1000 है सर इसका।
ఇది వచ్చేసి 1000 అంట, స్క్రీన్ పైన ఇచ్చాను. ఇక్కడ ఏసీలతో పని ఉండదుగా, రూమ్ అటాచబుల్ బాత్రూము. వీళ్ళకి చెప్పానండి ఇట్లాగ ఇంకా మా వాళ్ళు పోయినసారి వచ్చినప్పుడు ఈ ప్రైస్కి ఇచ్చారంటండి, ఇప్పుడేమో ఇంత చెప్తున్నారు ఐదని అంటే వీళ్ళు ఏంటంటే ఇంకా మహి అలా ఫోటోలు చూపించాను మా ట్రావెల్ విత్ బుజ్జిది, మహి సోలో రైడర్ది. అప్పుడు వాళ్ళు సోలో అంటే ట్రావెలరు ఇట్లా యూట్యూబర్లకి ఏంటంటే వీళ్ళు కొంచెం డిస్కౌంట్ ఇస్తున్నారంట. ఇంకా నేను చెప్పాను, నేను ఒక యూట్యూబర్ని అండి అని చెప్పి మైక్ ఒకటి చూపించి చెప్తే వీళ్ళు ఇంకా ఎంతో కొంత ఇవ్వలే అన్నారు. భయ్యా 3 దిన్కే లియే 1000. ధన్యవాద్ భాయ్, धन्यवाद।
3 दिन के लिए हम 1000 लिया अन्ना से। Please follow him very much.
आप अच्छा आदमी।
Please subscribe him, like him and love him and care him.
या या
Give more power and energy to traveling, to explore everything, to knowing each other.
दुनिया।
And the other thing, the what is brotherhood, the stuff, you know what we are going to be follow.
Yeah yeah धन्यवाद।
Yes, that's
Yeah yeah sure sure. ఇక్కడ దాకా రావడానికి ఎన్ని కష్టాలు పడ్డామో చూసాం కదండి.
అమ్మ సోలో ట్రావెలర్ అయితే కొంచెం రేటు తక్కువలో పర్లేదు అనుకుంటే ఇట్లా వచ్చేసేయచ్చండి రోడ్లో. ఎవరైతే ఫ్యామిలీ ఉంటారో వాళ్ళకి రావద్దని చెప్తాను, ఎందుకంటే ట్రావెలింగ్ చేయాలనే మూడు ఉత్సాహం మొత్తం సర్వనాశనం అయిపోయింది ఆ రోడ్లో, ఆ గతుకుల రోడ్లో అట్లా అట్లా వస్తే ఏందండి బాబు మరి అంత అంత దరిద్రంగా ఉన్నాయి రోడ్లు నేపాల్లో. నేను నేపాల్ అంటే ఇన్ని రోజుల నుంచి ఒక ఇంప్రెషన్ ఉంది నాకు. మరి ఆ బురుండి ఉంది కదా ఆఫ్రికాలో ఆ బురుండి బాగుందండి, బురుండిలో రోడ్లు బాగున్నాయి ఇక్కడికన్నా, మట్టి రోడ్లు అయినప్పటికీ. ఇక్కడ ఎంత దరిద్రంగా ఉన్నాయి ఏంటండి బాబు. ఒకానొక సమయంలో వామిటింగ్ అయిద్దా అని అనిపించింది ఆ రోడ్లో వస్తుంటే వెహికల్లో. సో మొత్తానికి వచ్చేసాను హ్యాపీ. అలాగే రూమ్ కూడా పర్లేదు, ఒక 3 నైట్స్కి అయితే తీసుకున్నాను నేను. ఇవాళ నైట్ తీసేసేయండి, రేపు ఒక రోజు ఉంటాను, రేపు వీడియో తీసుకుంటాను, ఎల్లుండి కూడా ఇంకో వీడియో తీసుకుంటాను ఇక్కడ పోఖరాలో 2 రోజులు. ఇవాళ నైట్ తీసేస్తే రేపు ఎల్లుండి 2 రోజులు కవర్ చేసేసుకొని ఇంకా వెళ్ళిపోతాం అనమాట. ఎక్కడికి వెళ్తామో అప్పుడు మాట్లాడుకుందాం, నాకు తెలియదు యాక్చువల్గా. సో మరి ఇప్పటి వరకు వీడియో అయితే చూశారు కదా. ఇంకా ఇదేదో రూఫ్ టాప్ కూడా బాగుండిద్దంట ఆయన చెప్పారు. రేపైతే ఈ హోటల్ రూఫ్ టాప్ మొత్తం చూసేసి ఇంకా ఏముంది, రేపు ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియో ఈ పోఖరా సిటీ టూర్ అయితే కవర్ చేస్తానండి. ఇంకెప్పట్లాగా మీకు వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసి subscribe అయితే చేసుకోండి. ఇంకా ఉంటానండి, బాయ్ బాయ్. దోలు తీరిపోయింది ఈరోజు.